Hi hello welcome to Maguva channel. భారతీయ మహిళా క్రికెటర్ అనగానే వెంటనే అభిమానులందరికీ స్ఫూర్తి పేరు mithali raj. అంతలా మహిళా క్రికెటర్ అభివృద్ధిలో ఈ దిగ్గజ క్రికెటర్ భాగస్వామ్యమైంది. పదిహేడేళ్లకే భారత్ తరపున అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టి వన్డేల్లో ఆరు వేల పరుగులు మైలురాయిని అందుకున్న ఏకైక మహిళా క్రికెటర్గా చరిత్ర సృష్టించింది. టీ ట్వంటీల రాకతో క్రికెటర్లందరూ దూకుడు మంత్రాన్ని జపిస్తున్న నిలకడగా వారికి పోటీనిస్తూ అసాధారణ రీతిలో వరుసగా ఏడు వన్డేల్లో అర్ధశతకాలు బాదడం మిథాలీకే చెల్లింది. అయితే ఇటీవల టీ ట్వంటీ ప్రపంచ కప్లో సెమీస్ నుంచి ఆమెను తప్పించడంతో దేశం మొత్తం ఆమెకి మద్దతుగా నిలిచింది. దీంతో దిగివచ్చిన బీసీసీఐ దిద్దుబాటు చర్యలు కూడా తీసుకున్నారు. జోధ్పూర్లోని డిసెంబర్ మూడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో జన్మించిన mithali raj పదేళ్ల వయసులోనే క్రికెట్ని కెరీర్గా ఎంచుకొని సాధన ప్రారంభించారు. ఈ క్రమంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారత్ తరపున అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన ఈ దిగ్గజ క్రికెటర్ తొలి మ్యాచ్లోనే ఐర్లాండ్పై నూట పద్నాలుగు పరుగులతో అజేయంగా నిలిచారు. ఆ తర్వాత టెస్టుల్లోనూ mithali raj జోరు కొనసాగించారు. రెండు వేల రెండులో దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో రెండు వందల పద్నాలుగు పరుగులు చేసి మహిళా క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్ ఉమెన్గా అప్పట్లో రికార్డు నెలకొల్పారు. ఇప్పటికీ భారత్ తరపున డబుల్ సెంచరీ బాదిన ఏకైక మహిళా క్రికెటర్ మిథాలీనే. సుదీర్ఘ కెరీర్లో ఎన్నో సరికొత్త రికార్డులు నెలకొల్పిన mithali raj ప్రపంచ కప్లో భారత్ని రెండుసార్లు ఫైనల్కి చేర్చిన ఏకైక కెప్టెన్గా నిలిచారు. అంతేకాదు, టీ ట్వంటీల్లోనూ భారత్ తరపున అత్యధిక పరుగులు చేసిన క్రికెటర్గాను ప్రస్తుతం కొనసాగుతున్నారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కూడా mithali raj కంటే వెనుక ఉన్నారు. కెరీర్లో మొత్తం నూట ఇరవై వన్డేలకి నాయకత్వం వహించిన మిథాలీ ఏకంగా యాభై ఒక్క అర్ధశతకాలను తన పేరిట లిఖించుకుంది. వన్డేల్లో భారత్ జట్టు గెలుపొందిన మ్యాచ్లలో మిథాలీ సగటున డెబ్బై ఐదు పాయింట్ ఏడు రెండుగా ఉండడం ఆమె జట్టుని నడిపించిన తీరుని ప్రస్ఫుటం చేస్తుంది. వెస్టిండీస్ వేదికగా ఇటీవల ముగిసిన టీ ట్వంటీ ప్రపంచకప్లో కీలకమైన సెమీస్ మ్యాచ్ నుంచి తనని తప్పించడంపై mithali raj చాలా ఆవేదన వ్యక్తం చేసింది. తన కెరీర్ని నాశనం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపిస్తూ ఇప్పుడు తన దేశభక్తిని సందేహిస్తూ నైపుణ్యాల్ని కొందరు ప్రశ్నిస్తున్నారంటూ బాధపడింది. ఏది ఏమైనా మిథాలీ రాజ్కి ఈ సంక్లిష్ట సమయంలో మాజీ క్రికెటర్లతో పాటు అభిమానులు కూడా మద్దతుగా నిలవడం దిగ్గజ క్రికెటర్కి ఇచ్చిన అసలు సిసలైన గౌరవం.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.